జై శ్రీమన్నారాయణ. నీకు నాకు ఏ విరోధము లేదు అని అంటావా? విరోధం లేకపోవటం ఏమిటి? నాకు మీ మీద పెత్తనం లేదంటావా? మీరందరూ మా పరిపాలనలోని వారే. అరణ్యములతో కూడినటువంటి, పర్వతములతో కూడినటువంటి ఈ పుడమి మొత్తం ఇక్ష్వాకులది. కనుక ఈ భూమిపై ఎవరన్నా తప్పు చేస్తే దండించేటటువంటి అధికారం మాకుంది. వాలి, ధర్మమన్నది పరమ సూక్ష్మమైనది. నిశితంగా పరిశీలిస్తే కానీ ధర్మమన్నది తెలియదు. వేద గుహలలో ఉన్నది ధర్మమన్నది. అది నీకెలా తెలుస్తుంది ధర్మం? నీవు భోగ పరవశుడవు కనుక అని చెప్పాడు రామచంద్రుడు. ఈ రీతిగా వాలిని సంహరించడాన్ని బట్టి చూస్తే మనకేమి తెలుస్తుంది? శీలారాణి రామ.